అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా చాలా సూపర్ వీడియో అండి. ఎవ్వరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే కోఆర్డ్ సెట్స్ చాలా తక్కువ ప్రైస్లో మంచి బ్రాండ్, ఎస్ఎన్టీ బ్రాండ్ వస్తుంది మీకు, గాయత్రి ఒకటి వస్తుంది, ఆరిఫా, మూడు బ్రాండ్స్ నుంచి మీకు సూపర్ ఐటమ్ వస్తుందండి. M to XXL ఉన్నాయి, XL, XXL ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలుసు కదా, కోఆర్డ్ సెట్స్ అంటే విత్ పాకెట్తో కూడా వస్తుంది మీకు. ఇది ఇలా పాకెట్ వస్తుంది, ప్లస్ ప్యాంట్ కూడా వస్తుంది మీకు. Super cloth, two side elastic ప్యాంట్తో వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇలాంటివన్నీ ఎక్కడ ఉంటాయో తెలుసు కదా మీకు. అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45లో అండి. ఆపోజిట్ బెస్ట్ బై తెలుసు కదా మీకు. లాస్ట్కి వచ్చేసేయండి, ఫస్ట్ బ్లాక్లో లాస్ట్కి వచ్చేయండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite best price వస్తుంది మీకు. కేవలం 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 750కే, 799 కాదు, 850 రూపాయలు కాదండి, 750 రూపాయలకే 3/4 హ్యాండ్స్, మంచి బ్రాండ్ క్వాలిటీ. మళ్ళీ చెప్తున్నాను, సూపర్ బ్రాండ్ క్వాలిటీలో ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి క్వాలిటీ ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది క్వాలిటీ. 750 రూపాయలకి M to XXL size, M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి దీని క్యాటలాగ్ చూసుకోండి, మీకు సూపర్గా ఉంటుంది క్యాటలాగ్. గాయత్రి వాడిదండి బ్రాండ్ ఇది, సూపర్గా ఉంటుంది బ్రాండ్ వచ్చేసి మీకు కేవలం 750 రూపాయలండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కోఆర్డ్ సెట్స్ విత్ పాకెట్ టాప్తో వస్తుంది మీకు, మంచి హెవీ బ్రాండ్తో వస్తుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి కోఆర్డ్ సెట్లోనే dark colour with plain pant తో వస్తుందండి. డిజిటల్ అంటే మీకు మిక్సర్ మ్యాచింగ్ అంటారు చూసారు, ఆ స్టైల్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. హ్యాండ్స్ కూడా మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయి. కలర్ చూడండి మీకు ఎంత బాగుందో, ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి. మీకు చూసారు కదా, ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. మనకి సైడ్ ఇలా మీకు ఎక్స్ట్రా కావాలంటే థ్రెడ్స్ కూడా ఉంటాయి కట్టుకోవడానికి. మనకి లూజ్ అయినా టైట్ అయినా కట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయి మీకు. దీని ప్యాంట్ వచ్చేసి original pure silk, L XL size అండి. ఇట్లా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది మీకు, మల్టిపుల్ కాంబినేషన్ మీకు మిక్సర్ మ్యాచింగ్ అంటారు చూసారా, అలా మిక్సర్ మ్యాచింగ్లో మీకు 3-4 డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను మీకు. చాలా చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్, XL size అండి. మీకు చాలా చాలా బాగుంటుంది పేరప్ చేసుకోవడానికి. బటన్స్ కూడా చూడండి, మ్యాచింగ్ బటన్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి ఎస్ఎన్డి బ్రాండ్ నుంచి వస్తుందండి. L size, XL size, pure digital print. Cloth కూడా చాలా చాలా స్మూత్గా ఉంది మీకు. ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ కాలేజీ వేర్ కానీ, రేపటి నుంచి కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి, సమ్మర్ హాలిడేస్ బయటకు వెళ్ళాలన్నా కానీ కోఆర్డ్ సెట్స్ విత్ పాకెట్తో వస్తాయి. ఇవన్నీ మీకు మొబైల్ క్యారీ చేయడానికి విత్ పాకెట్తో వస్తాయి మీకు. చాలా బాగుంటాయి మీకు. కేవలం 750 రూపాయలు ప్రైస్ అండి. ఈ ప్రైస్కి మాత్రం ఈ క్వాలిటీ ఎవరెవరు వెంట వెంటనే బుక్ చేసుకోండి. మ్యాచింగ్లోనే ప్యూర్ అండి, ఒరిజినల్ వస్తుంది. రా సిల్క్ మెటీరియల్ ఇది, ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ మీకు ఇది సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. దీనికి వచ్చేసి అసలు ఎక్సలెంట్ కాంబినేషన్ అండి మీకు. Pure contrast combination, mixed matching కాంబినేషన్లో వస్తుంది మీకు. చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసి మీకు. క్లాత్ కూడా ఒరిజినల్ ప్యూర్ సిల్క్ ఇస్తాడు మీకు. ఎల్, XL size రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి మోడల్ అండి, సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. కేవలం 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 750 రూపాయల్లో మంచి ప్లెయిన్ ఆఫీస్ వేర్ కొనుక్కునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. హౌస్ పర్పస్ కానీ వాటికి కానీ 750 రూపాయలు మాత్రమేనండి. L size, XL size, courier charges అదనంగా ఉంటాయి.
ఇప్పుడు దాకా మీరు కాంట్రాస్ట్ చూశారు కదండి. ఇందులోనే మీకు హెవీ పార్టీ వేర్ చాలా బాగుంటుంది. హెవీ పార్టీ వేర్ సేమ్ మీకు పాకెట్ వస్తుంది, అన్నీ వస్తాయి మీకు. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ కాంబినేషన్ అండి. సెల్ఫ్ కాంబినేషన్ ప్యాంటు అన్ని ఎస్ఎన్టీ వాడిది. మీకు మంచి కంపెనీ, మీకు మంచి క్వాలిటీతో వస్తుంది. సూపర్గా ఉంటాయి మోడల్స్ అన్నీ మీకు. ఫుల్ హెవీ పార్టీ వేర్ షైనింగ్లో వస్తుంది మీకు. ఈ ప్యాంట్ వద్దనుకుంటే దానికి మిక్సర్ మ్యాచింగ్ ఏదైనా వేసుకోవచ్చు. ప్యాంట్ మీద మీరు షార్ట్ టాప్ ఏది తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ప్రైస్ మీటర్ మీకు కేవలం 750 రూపాయలు. ఇంత హెవీ పార్టీ వేర్ నిజంగా ఎక్కడ దొరకవండి మీకు. అందరూ 850, 950, 1000 రూపాయల దాకా కూడా అమ్ముతున్నారు పార్టీ వేర్ ఐటమ్. నేను కాటన్ చెప్పట్లేదండి, అన్నీ ఇప్పుడు మీకు చూపించేది హెవీ పార్టీ వేర్ ఐటమ్. మీకు కేవలం 750 రూపాయలు. ఇలా 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. ఫుల్ షైనింగ్తో వస్తుంది మీకు. విత్ పాకెట్ వస్తుంది మీకు, ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది. ఇలా అన్నీ కలిపి మీకు కాంబో ఆఫర్ వస్తుంది మీకు. కేవలం కేవలం 750 రూపాయలు అండి. మంచి ప్రైస్లో ఉంది. వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఎక్కువసేపు కూడా ఉండవు ఐటమ్ వచ్చేసి మీకు. ఇది 750 రూపాయలు, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి హల్దీకి వాటికి ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఆరిఫా బ్రాండ్ నుంచి వచ్చింది మీకు. బటన్ చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్గా వచ్చింది మీకు. ఇది ప్రైస్ కేవలం 750 రూపాయలు. మీకు బ్రాండ్ కూడా చూపిస్తున్నాను, సూపర్గా ఉంటుంది మీకు. బ్రాండ్ వచ్చేసి మీకు మంచి బ్రాండ్ అండి. XL, XXL రెండు సైజులు. కొంచెం వినండి వాయిస్, ఏ సైజ్ చూపిస్తున్నామో ఏ సైజ్ పెడుతున్నామో కూడా చూడండి. XL, XXL size రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 750 రూపాయలు. దీని ప్యాంట్ చూపిస్తానండి. అసలు క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు ఎట్లాగైనా వాడండి, సూపర్ క్వాలిటీతో వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి మీకు, మంచి ట్రెండీ ఐటమ్ మీకు ఇది. 750 రూపాయలు. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్ కాదండి, సూపర్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది మీకు. కేవలం 750 రూపాయలు మీకు ఇంత హెవీ కార్డ్ సెట్స్ వస్తుంది విత్ కాలర్, పాకెట్, ప్యాంట్. ఇలా మీకు అన్ని కలగలిపిన కాంబో ఆఫర్ అండి మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. కలర్కి ఇంత డార్క్ పింక్ కాంబినేషన్, వాడి థాట్కి సూపర్ మెచ్చుకోవచ్చు. విత్ డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది డిజైనర్ పీస్ మీకు. ఇది XL, XXL రెండు సైజెస్ అవైలబుల్గా ఉంది మీకు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇంత డిజిటల్ ప్రింట్ మీకు మ్యాచింగ్ ప్యాంట్తో చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు మీకు ప్యాంట్. మీకు టాప్ మీకు పాకెట్ వస్తుంది చూసారా, ప్రతి టాప్కి పాకెట్ వస్తుంది మీకు. క్లాత్ చూడండి, ప్యూర్ సిల్క్ క్లాత్ ఇచ్చాడు, సూపర్గా ఉంటుంది ప్యూర్ సిల్క్ క్లాత్ మీకు. ఇది కాలర్ కూడా చూసారు కదా మీకు 3/4 హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ కూడా మీకు పట్టి ఇచ్చాడు, చాలా బాగుంది. విత్ బటన్ కూడా ఇచ్చాడు చూడండి మీకు, సూపర్ బటన్ ఉంటుంది మీకు. అన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఈరోజు చెప్తుంది, అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని చెప్తుంది. అందుకే మీకు చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. ప్రైస్ మ్యాటర్, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మీకు. సైజెస్ XL, XXL రెండు సైజెస్ ఉన్నాయండి మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమే.
మీరు ఫ్యాన్సీ చూశారు కదండి, ఇది ఒక్కటే మీకు కాటన్ ఫీల్ ఉంటుంది. కాటన్ విత్ ఫ్యాన్సీ ఫీల్ ఉంటుంది మీకు. చూస్తేనే అర్థమైపోతుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. మీకు వాడి చెప్తున్నాం, మీకు మంచి బ్రాండ్, ఎస్ఎన్టీ బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. క్లాత్ కూడా చూసారు కదా, ఇంత హెవీ వస్తుంది క్లాత్. ఇది మీకు M size, L size, XL మూడు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ప్యాంట్ వచ్చేసి యాజ్ యూజువల్ మీకు కాటన్ ఫినిషింగ్తో వస్తుంది మీకు. ఇదిగో చూడండి, సూపర్గా ఉంది. Pure silk pant and cotton mix ఉంటుంది మీకు. కేవలం కేవలం ₹750. దీనికి మీకు పాకెట్ చూపింది కదా, ప్రతి దానికి పాకెట్ వస్తుందండి మీకు. పాకెట్ కూడా పెద్ద సైజు పాకెట్ వస్తుంది. చూసారా, మీకు చేయి ఫుల్గా పడుతుంది చూసారు కదా. ₹750 అండి. ₹750 మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. దీంట్లో ఇంకొక కలర్ కూడా వచ్చిందండి, అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, మీకు ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది మీకు ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ లోపల ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్తో వస్తుంది మీకు ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి, డిజిటల్ ప్రింట్, మొత్తం డిజిటల్ ప్రింట్. ఒక్క కలర్ ఒక్క కలర్ కూడా మ్యాచ్ అవ్వలేదండి. ఇవన్నీ మీకు ఎం సైజ్, ఎల్ సైజ్లో వస్తుంది మీకు. ప్యాంట్ చూసారా ఎంత పర్ఫెక్ట్ ప్యాంట్ ఇచ్చాడో మీకు. సూపర్గా ఉందండి, సూపర్ సూపర్ సూపర్. కాలర్ వస్తుంది మీకు, పాకెట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. కేవలం కేవలం ₹750 మాత్రమేనండి. సూపర్గా ఉన్న డిజిటల్ ప్రింట్స్ మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ డిజిటల్ ప్రింట్లోనే మీకు ఫ్యాన్సీ క్లాత్ అండి. మీకు లోపల 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. దీనికి కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయండి. సూపర్ డిజిటల్ ప్రింట్. అసలు ప్యాంట్ క్లాత్ చూడండి ఎంత మంచి క్లాత్ ఇచ్చాడో మీకు. సూపర్గా ఉంది ప్యాంట్ వచ్చేసి మీకు. ప్రైస్ ₹750లో ఇంత హెవీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, నిజంగా ఎక్కడ దొరకవు మీకు ఇది. ఇదిగోండి, సైడ్ కట్టుకోవడానికి మిడిల్లో ఇచ్చే థ్రెడ్స్ మీకు ఎలా కావాలంటే అలా టైట్ చేసుకోవచ్చు మీకు. బటన్ మ్యాచింగ్ చూసారా, మీకు ఎంత మ్యాచింగ్, పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడో మీకు. ఇదిగో చూడండి, ఎలాస్టిక్ కూడా మీకు వన్ సైడ్ ఫుల్ ఎలాస్టిక్ ఇస్తుంది, వన్ సైడ్ మీకు థ్రెడ్స్ ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు మీకు. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ప్రైస్, ఈ ప్రైస్కి ఎక్కడ హోల్సేల్ కూడా ఎవరండి ఈ ప్రైస్కి, అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మనకి. మనకు ఆఫర్ వస్తే తెలుసు కదా, మన అనంతలక్ష్మి వాళ్ళు ఎప్పుడైనా సరే ఆఫర్ ప్రైస్కే ఇచ్చేస్తుంటారు ఐటమ్. మనకి ఇక్కడ తగ్గితే కస్టమర్కే ఇచ్చేస్తాం, మనం ఎప్పుడు ఉంచుకోము. ప్రైస్ అయితే కేవలం ₹750, ఎస్ఎన్టీ బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. బ్రాండెడ్ ఆఫర్ అండి మీకు, కేవలం ₹750 మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు సేమ్ బ్రాండ్లో, గాయత్రి బ్రాండ్లోనే ఇంకొక సూపర్ క్లాసిక్ కలర్ అండి. ఈ కలర్ చాలా రేర్ దొరకడం మీకు, చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే మీకు M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. కలర్ చూడండి, హైనెక్ కలర్ మీకు ఆఫీస్ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. విత్ పాకెట్ చూపించాను కదా మీకు, పాకెట్ వస్తుంది మీకు, ప్రతి టాప్కి పాకెట్ వస్తుందండి. చాలా చాలా ఫ్రీ సైజ్ పాకెట్ వస్తుంది మీకు. టాప్ ప్యాంట్ చూద్దాం మీకు, సేమ్ క్లాత్లో ప్యాంట్ మీకు సూపర్గా ఉంటుంది. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే మీకు M size, L size, XL, XXL మీకు నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ చెప్పాను కదా, కేవలం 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 ₹750 అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను మీకు.
750 రూపాయలు మాత్రమేనండి. మంచి క్వాలిటీ, క్వాలిటీలో ఫుల్ గ్యారంటీ క్వాలిటీ. గాయత్రి అంటే మీకు గాయత్రి గాని ఆరిఫా కానీ మీ అందరికీ తెలిసిన క్వాలిటీ. చాలా చాలా బాగుంటుంది. ఇంత తక్కువ ప్రైస్లో, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మీకు 750 రూపాయలు. గ్రీన్ చూసారు కదా, సీ గ్రీన్ కలర్. దాని మీద బటన్స్ కూడా చూడండి, ఎంత కాస్ట్లీ బటన్స్. మీకు మంచి లుక్ వచ్చే బటన్స్ వస్తుంది. ఇక్కడ కింద కట్టు కానీ మోడల్ కానీ ఎక్సలెంట్గా ఉంది మీకు. 3/4 హ్యాండ్స్ చూసారు కదా, మీకు 3/4 హ్యాండ్స్, లోపలంతా ఇలా బిస్కెట్ కలర్ మ్యాచింగ్తో వస్తుంది మీకు. ఇదిగోండి, కేవలం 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 750 రూపాయలు. సేమ్ బ్రాండ్ అండి మీకు. ఇదిగో చూడండి, మీకు బ్రాండ్ కూడా చూపిస్తాను మీకు. ఈ బ్రాండ్తో వస్తుంది, గాయత్రి జిఏ బ్రాండ్ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం మీకు 750 రూపాయలు మాత్రమేనండి. M to XXL size ఉంది. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి బ్రాండెడ్ వచ్చినప్పుడు మాత్రం వెంట వెంటనే తీసుకోండి. మీకు ఫస్ట్ చూపించాను, ఇది మళ్ళీ లాస్ట్ చూపిస్తున్నాను. M to XXL size, మంచి బ్రాండ్ ఇది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్రాండ్ కూడా చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఇవన్నీ మనకి బ్రాండెడ్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చాడు మనకి శాంపిల్ పీస్ కింద. ఎం టు XXL వస్తుంది సెల్ఫ్ మ్యాచింగ్తో మీకు. ఎమ్, ఎల్, ఎక్సెల్, XXL నాలుగు సైజెస్ ఉన్నాయి. కార్డ్ సెట్స్, పాకెట్ కూడా చాలా పెద్ద సైజ్ పాకెట్ వస్తుంది మీకు. కేవలం 750 రూపాయల్లో మంచి కలర్ అండి మీకు. కనకాంబరం రెడ్ కలర్ మిక్సింగ్తో వస్తుంది కలర్ మీకు ఇది. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. సైడ్ కట్టుకోవడానికి బెల్ట్స్ ఉంటాయండి. 750 రూపాయలు అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో 750 రూపాయలు మీకు అద్దరిపోయే ఐటమ్ వచ్చింది. ఎవరు మిస్ చేసుకోవద్దండి.